షీ వడ్ల పన్న గడ్డి కోసుకురా, నీ సాధన అయితే లేదురా, నీ దొంగతాడు దెంప, నీ మొల్లారం దింప, నీకు మానవ సిగ్గు లేదురా గాడిద కొడుకా.
ఊరంతా రాదురా అంటారు, నువ్వు అంటాను అయిందే నువ్వు.
అగో ఊరంతా రాదురా అంటే ఊరంతా కార్తీక్ కార్తీక్ అంటారు, నువ్వైతావా దొంగ అవుతావా?
నిరూపించి మారా నువ్వు.
ఇప్పుడు నీ కొట్టంలో గడ్డి ఎక్కడిదిరా?
మావాడు దొంగ అని అనుకుంటా మీరు నాకు ఇట్లా ఎందుకు వచ్చింది మీరు? మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు?
ఒరేయ్ దొంగ నా కొడక, నా గడ్డి ఎత్తుకపోతానేంద్రా? ఒరేయ్ ఎవడ్రా నువ్వు, నా పచ్చి గడ్డి పట్టకపోతాను?
అమ్మని అమ్మ మోపు గట్టి ఉన్నదిగా.
సురవా, ఓ సురవా, మీ రాజుగారు లేడా?
వద్దురావా
ఉన్నాడు.
ఒకసారి విలువ ఇటు రమ్మాను.
ఏంది పిల్లగా ఎందుకు వచ్చినావు?
ఒకసారి రమ్మను అని.
రమ్మను రాజుగారు రమ్మను.
ఎందుకు రమ్మనాలే?
పని ఉన్నది వానితో, చిన్న పని ఉన్నది, మనం రమ్మాను.
ఒకసారి విలువ, ఒకసారి విలువ పిలుస్తున్నాడు, విలువ.
పిలువు. ఓ రాజుగా,
బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి.
ఆగా,
మీకేం పని అంతటి, మీకేం పని?
ఏమైంది
ఒకసారి విలువ రాదు.
పని ఉన్నది, నీతో పని ఉన్నది దారా, నీతో పని ఉన్నది రా రా.
ఏమైంది ఏమైంది అందరాగం కట్టవలసి వచ్చింది. ఏమైంది మా?
ఈ అశోక్ ఏదో పని ఉన్నదట, అశోక్ రమ్మంటా నీకేదో పని ఉన్నదట, వారు రమ్మంటే వచ్చిన అన్న.
సరే మా.
గట్టగాని గారు రాజుగా, మన ఊళ్ళే కొట్టాల కాడ పచ్చిగడ్డి కోసుకొస్తాను రా. పచ్చిగడ్డి కోసుకొస్తా అంటే ఎప్పుడు రోజు చూస్తాను, 2 రోజుల కంచెలు గడ్డి పోతాను రా.
అరే ఈ అమ్మ కరెక్టేరా.
పొద్దుగాల పోసుకుని గడ్డి నాకు సగం అయింది.
నా కొట్టం ఖర్చు గడ్డి.
అరే మా కొట్టంలో కూడా గడ్డి పోయిందిరా బాయ్. మోపుడు మోసుక ఇంతగానో మోసుకొచ్చిన నేను, ఇడైతే ఇప్పుడు ఎత్తుకపోయినరా బాయ్.
నేను పొద్దుగాలే పోసుకొచ్చిన సగం గడ్డి వచ్చింది.
అని నాన్న నేను పొద్దుగానే కోసుకొచ్చినావు రా అంటే.
నేను కూడా కోసుకొచ్చిన ఎత్తుకపోయారు వాళ్ళ బైరం వేసింది అనుకున్నా, మా మోపు కూడా ఎత్తుకపోయారు.
అరే రాజు ఒక్కడు అడుగుతా, అబద్ధం ఆడకుండా చెప్పురా, అందరు నీ పేరే అంటారు మరి.
ఎవరు
కాదురా?
చెప్తారు కానీ
నా పేరు ఎవరు అనేది
అబద్ధం ఆడకుండా చెప్పు, మేము ఏమనం కానీ అబద్ధం ఆడకుండా చెప్పు.
ఆవురా భయ్, నువ్వు ఈ అన్ని అచ్చరం మాటలు మాట్లాడకు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నేను గడ్డి ఎత్తుకొచ్చడం కనబడతానారా?
అరే అబద్ధం ఆడకుండా చెప్పురా, పెద్ద బాబు చెప్పాను, వాడిని ఏమనం మనం ఒక్కసారి చూసి పెడదాం.
ఏందిరా మీకు నా పోరడు దొంగ లెక్క కనబడతాడా మీకు? అందులకు మీకు ఎట్లా కనబడతాడు మా పోరడు? మీకు దొంగతనం మీద పెడతాను, ఏమైనా దొంగతనం మీద పెట్టి గజ్జి గజ్జి అని మా ఆయన సాతగా చేస్తాడు వాడేమన్నా?
అరే నీ దొంగలే కనబడతానా మీకు?
అరే అందరు నీ పేరే అంటారు,
అందరు వీని పేరు అంటారు.
అందరు వాని పేరు అంటే వాడిని తీసుకురా పోలీసులు.
పొద్దుగాల కోసుకొచ్చిన తర్వాత గడ్డి మోపడి గడ్డి కోసుకొచ్చిన ఒక పూస కూడా వేయలే, సగం గడ్డి కథమైంది.
ఆడు మేసిండు వచ్చి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆడు మేసిండు వచ్చి
వాడు ఎత్తుకొచ్చిండట,
లేదా
కోసుకరాకనే కదా.
కాదే తాత.
కోసుకరాక
నాకు శాతగా మా పొలం కాడ గడ్డి తక్కువ ఉన్నదా?
మీరు కోసుకొచ్చిన గడ్డి ఎత్తుకొచ్చుకుంటారా?
చూసిన వాళ్ళు చెప్తారు కదా తాత, మరి.
అట్టి అంటే ఆనే మేము అట్టి
వాడు మా ఆయన కాలు రెక్కలు ఉన్నాయి, కొడవలు ఉన్నాయి, ఒడ్లు ఉన్నాయి.
బర్రెచ్చి మేస్తే మొత్తం మేసినట్టు.
వాడు కోసుకొచ్చుకొని తెలివి ఉన్నది వాడి దగ్గర. మీరు వచ్చా దొంగ దొంగ అంటారు ఎందుకురా?
చూసినా ఇప్పుడు మన మీద
బాగా గడ్డి పోతే మళ్ళీ మాకే తింటున్నా మళ్ళీ.
అంటే మరి మేము దొంగలు ఏమంటారు పట్టలేదు, మరి ఈ బండి తీసుకురా.
చూసిన వాళ్ళు చెప్తారు కదా.
ఎవరి వాళ్ళని తీసుకురా.
వీని పేరు చెప్తేనే వచ్చినా మేము.
మీరు మంది చెప్పు కూడా తిట్టలే మరి.
అరే మంది మాటలు పడుకున్నా ఎట్లా నాకు అర్థం కాదు.
చెప్తాండే
మనిషిని
కొట్టాల గడ్డి అంటే మనుషులు చెప్పబట్టి.
అరే నా కొట్టలు కూడా పోయిందా మరి?
నీ కొట్టాల పోతుంది, నా కొట్టాల పోతుంది, మరి ఎట్లా?
వాళ్ళని మీరు వచ్చేలా మరి?
ఇగో ఇప్పటికైనా రియల్ చెప్పురా రాజు, ఏమను తాత నీ ముంగనే.
చెప్పు మరి.
అరే ఇంకా పచ్చిగడ్డి ఎత్తుక పెట్టిన కనబడుతున్నారు, నాకు అర్థం కాదు.
అరే రాజు కరెక్ట్ చెప్పు, ఎక్కువ తక్కువ మాట్లాడకు, నీ అదే చెప్తున్నా.
అరే ఏంద్రా ఊకుంటా బాగా మాట్లాడుతున్నా నువ్వు?
నీకు దొంగ దొంగ నువ్వు కానబుద్ధి అయిందా? 10 మంది అంటే మన నాదాన్ని కావాలని చూస్తాను నువ్వు.
ఎందుకు?
ఏంద్రా నువ్వు బాగా మాట్లాడుతున్నావు?
ప్రూఫ్ ఏంటిదని ఎత్తుకుతున్నట్టు ఎవరు వాళ్ళు చెప్పి తీసుకురాపో, తీసుకురాపో.
పక్కమంటలు చెప్పిర్రు. నీ ముంగడిగా
వాళ్ళను రమ్మని పోయే వాళ్ళ మేము మాట్లాడదాం పో.
అందరూ వస్తారా? నువ్వు రా రమ్మంటే.
చెప్తారా? మాకు చెప్పిర్రు పక్క.
మరి సాటి చెప్పిన వాళ్ళు ఏమిటి కాదు దొంగలేనే వాళ్ళు.
దొంగలు ఎట్లయితారు చూసి అంటారు వాళ్ళు.
సాటి చెప్పిన వాళ్ళు దొంగలు అవుతారు.
కొట్టాల చెత్త వాళ్ళే దొంగలు అవుతారా?
చేయాలి కానీ మీరైనా కావచ్చు, ఇంకోసారి అదే.
అరే ఒక్కరోజు పోతుంది, రోజు రోజు పోతుంది.
పోతుందా అంటే గడ్డి
రోజు రోజు పోతాం, తగిన చీర తీసుకుందాం.
ఊరంతా రాదురా అంటారు, నువ్వు అంటాను అయిందే నువ్వు.
అగో ఊరంతా రాదురా అంటే ఊరంతా కార్తీక్ కార్తీక్ అంటారు, నువ్వైతావా దొంగ అవుతావా?
ఎవరు నిరూపించు మారు, నువ్వు
ఇప్పుడు నీ కొట్టంలో గడ్డి ఎక్కడిదిరా?
నా కొట్టంలో గడ్డి మా బాయ్ కాడ కోసుకొచ్చిన.
నీ కొట్టంలో నువ్వు చూస్తావా? చూపిస్తావా?
చూపిస్తాపా, ఆ మధ్యలో కోసుకొచ్చినాపా.
ఇప్పుడు గడ్డి అట్నే ఉండి నీ ఒడ్డుకు నీ అట్టకెళ్ళి
నీ ఒడ్డంతా అట్లే ఉన్నది అంటారు అడగటోళ్ళు.
ఇప్పుడు బాయికాడికి పోయిందే, బాయికాడికి పోతే ఒడ్డే పోయలే, ఒక్క ఒడ్డు పోయలే.
అరే ఏంది బాబు?
రాజు ఎత్తుకొస్తాడు అంటారు అందరూ.
అరే నా ఒడ్ల పంట కోసి నేను రెండో ఒకటి కోసిన చూస్తూ రాదు.
నేను ఇవ్వరాకనే చూసిందా, నీ ఒడ్ల పొట్ట పోయలే, అన్ని దొంగ ముచ్చట్లు మాట్లాడకు.
నేను దొంగ ముచ్చట్లు మాట్లాడతానా?
నువ్వే మాట్లాడు దొంగ ముచ్చట్లు.
నేనా? మీరు గమ్మత్తున్నారా?
ఒక్క ఒడ్డు పోయలే, నువ్వు ఒడ్డు పోయలే, అసలే పోయలే ఒడ్డు.
ఇప్పుడు గిట్టిన పచ్చిగడ్డి మాది కూడా మాయమైందా? నీటికత్త నువ్వు కూడా ఓ బాగా మాట్లాడుతున్నావు.
నువ్వు చూపించు మరి. అరే నిన్ను చూసిన వాళ్ళు చెప్పిర్రా?
వాడు మాట్లాడు కాదు రాజు అంటారు అందరు బరాబర్ కరెక్ట్. నువ్వు నీ దాంట్లో కొయ్యలే గడ్డి వరకు.
అగో కోసిందే రెండో ఒకటి కోసిందే నేను.
పోతానో కోసిన అంటాను రాజు, నువ్వు కొయ్యలే గడ్డి, నువ్వు ఎత్తుకొచ్చినావు.
నీ పొలంలో మూరెడు మందం మీద వారుకుంటా.
అంతా
అంతే ఎత్తుకొచ్చిండు అంతే.
నీ పొలంలో మూరెడు వేది గడ్డి.
అవు వీడేనా అంటాను నువ్వు? ప్రూఫ్ చూపిరా, ప్రూఫ్ చూపి.
ప్రూఫారా?
చూపి.
ప్రూఫ్ సెల్లిరా, నా సెల్ మర్చిపోయినా ఒకసారి సెల్లి, నా సెల్ ఛార్జ్ మీద ఒక్క నిమిషం ఆగు.
అరే సెల్వియరా మాట్లాడరా.
ఫోన్ తీస్తాను, ఫోన్ ఎందుకు తీస్తాను? మావాడు దొంగ అని అనుకుంటారా మీరు? నాకు ఇట్లా ఎందుకు వచ్చింది మీరు? మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు? ఫోన్ ఎక్కడిరా ఫోను?
దొంగ గింగ అన్న వెళ్తే ఫోన్ చేసి
నడు నడు
ఆగు తెలుస్తా, ఒక్క నిమిషం ఆగు.
అందరు నాకు ఇట్లా వచ్చి వెళ్ళి పెడతాను.
మేము పోతాం, ఫోన్ చేసి నిరూపించినాక పోతాం.
చేసుకోర్రి, ఎవరో చేసుకోర్రి.
ఫోన్ చేసి రమ్మను.
నాని ఎక్కడరా? ఒకసారి రా, ఈ సూరావు ఇంటికి రా, రాజుగారి ఇంటికి రా, సెల్ పట్టుకొని రా. ఓకేరా, తొందరరా. అత్తాండావు వాడు, అత్తాండావు. ఏం ఆధారం లేదా మీ ఇక్కడికి వచ్చి కొడతాను అనుకుంటా.
ఏంటి కొడతాను మీరు?
మా దగ్గర పని పాట లేక మేము ఎండలో తలవాడి పోయి గడ్డి కోసి ఖర్చు పెట్టి ఎత్తుకోపోరా అని వాని కోసం కోసుకొచ్చి ఇంటికాడ పెడతాను.
వాడు తెచ్చేటోడు కాదు గడ్డి, మీరు ఎందుకు మీద పడతాను ఇట్లా అసలు
ఇప్పుడు అత్తాడు కదా,
ఆగు ఆగు ఒక్క
న్యాయపడి?
ఇప్పుడు దానికోసం ఫోన్ చేసిన అత్తాడు.
నిమిషం ఆగు.
వాళ్ళు ప్రూఫ్స్ ఉంటేనే వస్తారు, ప్రూఫ్స్ లేని ఎందుకు వస్తారా?
ఇప్పుడు అత్తాడు ఫోన్ పట్టుకుని వస్తాడు.
నువ్వు పోపమ్మని అంటారు, వాళ్ళు ప్రూఫ్స్ చేస్తారు రాదు.
ఆ ఫోన్ పట్టుకుని వచ్చినాక వీడియో చూసినాక నువ్వే చెప్తావు ఇక.
ఊరుకు లేదు లేదు, మావాడు తెచ్చేటోడు కాదు, మీరు అంతా భోజనం చేస్తారు మమ్మల్ని.
అరే కరెక్ట్ చెప్పురు. అరే నువ్వు అన్ని లంగాని మాటలు.
అరే వస్తాడు నాన్న, వస్తాడు కదా, వస్తాడు.
అత్తాండావు నాని వాడు అత్తాండావు.
ఇప్పుడు ఆ సెల్లు చూపిస్తేనే నమ్ముతుంది పెద్దమ్మ కూడా.
అరే మొన్న గివింది ఆ వీడియో చూపెట్టురా
వీడియో
ఈయననా?
ఒకసారి, అది పెట్టురా.
ఆవు చూపిస్తా. ఈయన నేను గట్టు పోతా అంటే మొత్తం అందరి తీసుకుపోతాడు. ఆ ఎంకన్న మామయ్య, అనిల్ అన్నయ్య అందరి. ఒక చూడు,
అదే రా, వాళ్ళు అవ్వ బాగా మాట్లాడుతా ఉంది. ఒకసారి ఆ బ్రైట్నెస్ ఎక్కువ పెట్టురా, ముసలిదానికి కనబడదు, బ్రైట్నెస్ ఎక్కువ పెట్టు.
చూపి, ఆమె చూపిరా, పెట్టు.
సౌండ్ కూడా పెట్టి
ఇది చూడు, ఇది చూడు సూరావా, చూడు ఒకసారి చూడు, మీ వాడి కథలు చూడు చూడు, ఇవాళ బాగా మాట్లాడినావు చూడు చూడు.
చూడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అవ్వా ఏంద్రా రాజుగా ఈ కథ? ఈ గడ్డి మోపుల దొంగతనం ఏంది? ఈ కార్ఖాన ఏంది? రావడం అంత ఏందిరా? ఇంటి ముంగడికి అందరినీ రప్పించి దొంగ దొంగ అని అనిపించుకుంటాను కదరా. షీ వడ్ల పన్న గడ్డి కోసుకురా, నీ సాధన అయితే లేదురా. నీ దొంగతాడు దింప, నీ మొల్లారం దింప, నీకు మానవ సిగ్గు లేదురా గాడిద కొడుక? నువ్వు మనిషివేనా? దున్నపోతువా నువ్వు? గాడిదివా పందివా?
ఇవరకు నడువు నడువునట్టుగా మరి
ఏంద్రా ఈ కథ? ఇంటి ముంగడికి ఇంతమంది ఎందుకు రప్పించినాను? ఏంది కథ?
అది
వాళ్ళు అంటే నేను ఏందో అనుకున్నా, వాళ్ళు ఏమో ఫోన్ చేసి సపడేకున్నా, వాడు ఇంత దొంగ అని తెలియదు. అందుకని తొక్కురి వాడిని మెత్తగా తొక్కులి. అందుకని తన్నురు అయ్యా, నాకు ఏది తెలియదు.
మమ్మల్ని అడుగు ఇవర్రాక రోడ్డు
అందుకని తన్నురు ఇక నాకు ఏది తెలియదు.
ఇవరదాకా బాగా మాట్లాడాడు.
బాగా మాట్లాడు.